అలాగే నేను అడుగుతానన్నయ్య.
ఆగరి
అన్నగారు మా ఎన్నగారు మా ఎల్లగారు
అన్నయ్యా
అన్న రాఘవల్లారెడ్డి
అన్నగారు మా అన్నగారు మా అన్నగారు అన్న రాఘవలారెడ్డి
అన్న వేగలేదేమో తెల్లవారి వాడుకొండాలోనా.
అవునమ్మా. ఆహా.
అన్నయ్యా
అవునన్నయ్యా, నీ వాలుగొండలోనా.
అన్న ఎగులేసి తెల్లవారితే వాళ్ళు కొండలోనా
అవునన్నయ్యా,
మన వాళ్ళు
వాళ్ళు కొండలోనా
అన్న ఒంటరి కానీ పెట్టెదరన్నా వాలుగొండలోనా.
అన్నయ్యా
వాలుగొండలోనా.
అర్ధరేఖలు పెట్టేదేమన్నా వాలుగొండలోనా అన్న వాలుగొండలోనా
అవునన్నయ్యా, అన్న శివశివ నారాయణుడు శివుని కొలిచెదరే.
గోయిందా
అవునన్నయ్యా, మీరు శివుని కొలిచెదరే.
శివ శివ హర హర అంటూ శివుని కొలచెదరు అన్న శివుని కొలచెదరే.
అన్నయ్యా,
సరే నా కొండమ్మా.
మీ ఒక్క వాలుగుండ పట్టములు కూడా వేగిలేసి తెల్లవారిచే మూడు వంట రేఖలు పెట్టుకుని శివ శివ హరహర శంభో శంకర అని కొలిసేవారు మీరు.
అవును తల్లి. ఆహా. 300 ఎకరాలు పెట్టుకొని. ఆహా.
అయినా మా వాళ్ళు కూడా పద్ధతులు కూడా తెలుసు అన్నయ్య.
అవునమ్మా.
అలాగనే తెలుపుతున్నాను అన్నయ్యా. అన్న వేగిలేసి ఓ తెల్లవారి బాబుగుండాలు అనావన్నా,
పావుగొండలోనా
బాబుగుండాలు అనావన్నా.
పావుగొండలోనా
అన్న నిలువు రేఖాలి ఆ పెట్టదమన్నా బాబుగొండాలు అనావన్నా,
అన్న నిలువరేఖలో పెట్టి రమన్న పావుగొండలోనా మేము
బాబుగొండాలు అనావన్నా.
పావుగొండలోనా మేము
అన్న గోవింద నారాయణ మంటూ మీడియా కొలిచెదము అవన్నా.
అవునమ్మా.
నారాయణ వంటూ మేము కొలచెదము
అన్న మీడియా కొలిచెదము అవన్నా.
అన్న మీరే కొలచెదము.
అన్న శివభక్తికి హరిభక్తికి హటగదు అన్నయ్యా.
ఓహో.
అటువకి అడగదవన్నయ్యా
అన్న రాఘవలారేటి అన్నయ్యా, మా ఒక్క వాడు కూడా పట్టములు కూడా వేగిలేచి తెల్లవారితే మూడు నిలువు నామాలు ధరించుకొని గోవింద నారాయణ గణమద్దిలేటి అని పిలిచేవారు మేము.
వారు కూడా పట్టములు కూడా ఏగిలేసి తెల్లవారితే
అట్ట యొక్క శివభక్తికి హరిభక్తికి అతకక ఆ యొక్క వాలుగొండ పట్టణంలో మా రెడ్డి వారు నీవు ఆ వాదులాడుకొని 30 సంవత్సరములైనది.
అదక
30 కాదన్నయ్యా, అలనాడు మా రెడ్డి వారు గోవిందనామ కొలసాలని మా రెడ్డి వారు, మా అన్నవారు వచ్చేసి శివనామం కొలసాలని మా అన్నవారు ఇద్దరు కూడా వాదులాడుకొని గలాటపడారు. సొంత మా అన్న
ఇద్దరు కోరికలేరా?
తల్లి కోరిక, నేను మా తల్లి కోరిక.
నేనెవరికి తెలుసునమ్మా? మా భార్య పలిక
అయినా వాదులాడుకొని మా రెడ్డి వారు నువ్వు కూడా ఇడిపోయారు కదన్నయ్యా.
అదే నా నీ మనసులో
అలనాడు సందేహమైన కూడా ఈ రోజు నా కుమార్తె ఇవ్వటానికైనా కూడా అలా శివభక్తి లేక మా గోవిందరామస్వామి ఎలా ఇచ్చేదని అది అన్నయ్యా.
సరే కొండమ్మా, అయినా నీ మనసు సందేహమది.
అవునన్నయ్యా.
అయ్యో అమ్మా విన విన పిల్లలు కొండమ్మా,
హలో అమ్మా,
అయ్యో నా ముద్దు చెల్లాలా,
అవునన్నయ్యా.
నముద చెల్లేలా
మహాభాగ్యమన్నయ్య రేఖలే పెట్టెదమమ్మ నముదు చెల్లాలా.
రేఖలో పెట్టెదమమ్మ నముద చెల్లేలా
శివనే పరశురాము
శివాదేవరహారాయంటూ శివని మరచదము
అమ్మో గురు నారాయణ
అవునన్నయ్యా.
గోవింద నారాయణ వండు మేము కొలచెదము.
కొండమ్మ చూడు తల్లి, మా నట్టను ఉన్న జీబూత రేఖలు కడుక్కొని నిలువు రేఖలు పెట్టుకొని శివభక్తి మానేసి ఆరిభక్తి చేస్తూ గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని భక్తులు ఉంటున్నారు తల్లి.
అయ్యా అన్నయ్యా, అవును పెట్టుకొని అవునా అవునా ఏమిటన్నయ్యా, ఈ మాట కూడా నమ్మవచ్చునన్నయ్యా?
అవునమ్మా, అవునమ్మా,
నువ్వేనన్నయ్యా చెప్పేది మాట?
అవును తల్లి.
అన్నయ్యా, నేను అలా నమ్మనన్నయ్యా.
ఇంకేమే
నేను నమ్మాలంటే సాక్ష్య తాంబూలం తెచ్చి ఈ ఒక 10 మంది సభలు కూడా పాలుబట్టి ప్రమాణం చేస్తావంటే అప్పుడు నమ్ముతాను.
తలారి తొందరగా వెళ్ళి ఆకులొక్కలు తీసుకురా.
పా దోపా దో
ఒక్కలేదా?
ఇలా
ఒక్కరు కుక్కలు ఎత్తుకున్నా
మాసం మాసం అంటే ఈ పొట్టేళ్ళు పడతానులే.
మాంసం పోయిందని.
మాంసం పెళ్లికా?
అవు ఏడు వాళ్ళన్నా 30 పొట్టేళ్ళు పట్టుకేసిన
సరేనా కొండమ్మా?
ఏమిటన్నయ్యా?
అయినా పాలు అష్టప్రమాణం చేస్తున్నారు.
అవును కదా, అవునన్నయ్యా.
అమ్మా, ఈ భూమి ఆకాశవారి సాక్షిగా, సూర్య చంద్రాదుల సాక్షిగా, మన తలారి వారి సాక్షిగా
అన్నయ్యా,
పంపించేదానికి మొదలు పెట్టినావా?
మాట తప్పుడు తప్పుడమ్మా.
అన్నయ్యా, తలారి వాడేమో తుమ్ముచున్నాడు అన్నయ్యా.
కాదమ్మా, వాడు తెచ్చే మనకే ముట్ట.
ఏమిటన్నయ్యా? అన్నయ్యా,
వారు నేను చస్తే నేను ముసలి వాళ్ళకి మీకేం ముట్టు?
అదేరా అన్నట్టు
అన్నయ్యా, నీవు కూడా చేసావు కాబట్టి నా కుమార్తెను కూడా నేను కూడా చేస్తానన్నయ్యా.
మేము ముసలి పిల్లలు మేము చచ్చిపోతే ఏడతారా? మీరు చచ్చిపోతే ఏడ్చేది, పుట్టినప్పుడు ఏడ్చింది.
అవునమ్మా.
అన్నయ్యా, ఈ భూమి ఆకాశవాణి సాక్షిగా,
ఆహా,
సూర్యచంద్రాదుల సాక్షిగా, అక్షదిక్పాదుల సాక్షిగా, ఈ చూసే సమవారి సాక్షిగా నా కుమార్తెను నీ కుమారుడికి మించి పెళ్లి చేసేది అన్నయ్యా.
చాలా సంతోషమమ్మా.
10 కేజీలు మాంసం.
అన్నయ్యా,
తలారి
ఏమిటన్నయ్యా మాటి మాటికి తలారి వాడు మోసం అంటున్నాడే?
మాంసం మా మాంసం.
మాంసమ్మా, మన వారి కూడా ఎంత కూడా చెప్పు.
ఓహో, నా కుమార్తె పెళ్లికి 12 పొట్టేళ్ళు తీశాను లేరా, మాంసం పెడతాలే బాగా.
ఆహా, నువ్వన్న 10, మీ అన్న 36 తీద్దాం అనుకున్నాడు, ఒకటి తీసినాడు.
యారు
కాదురా, మన మేకపోతలు వేస్తాలేదు.
అదే 36 తీద్దాం అనుకున్నాడు, అలా
అన్నయ్యా, అయినా నా కుమార్తెని ఇస్తాను గాని, అయినా నా కుమార్తె పెళ్లి లాస్ట్ కుమార్తె పెళ్లి కాబట్టి మా యొక్క పావుకొండ పట్టణంలోని కళ్యాణం జరిపిస్తానన్నయ్యా.
ఎందుకంటే లెక్కలు మించిపోయేది కాదమ్మా.
ఎట్లా
మీ చెల్లెలు ఎట్లుంది బాగా తెలిసినా? ఏనుగు ఏనుగు నెత్తిని మొన్న వేసుకుంటుందంట. కాదమ్మా, మీ అన్న 36 మేకపోతులు పట్టుకొచ్చినాడు.
అవును,
అవి కోద్దాం అనుకున్నాడా, అవి లాస్ అయిపోతాయని 35 అమ్మేసినాడు, ఒకటి
మన వాళ్ళు కూడా
అవునా, సరే
మిగిలింది ఎక్కువ లాభంలో, దానికి వస్తాడు. ఏమో నేను చెప్పలేను నమ్మకం.
పెళ్ళికా?
అన్నయ్యా, సరే గాని తలారి వాడు ఇక్కడే పెట్టేసి
ఒకవేళ తిన్నాకైతే 2 కొడతాడు, బండి కట్టిన దానికి ఒకటి, మామూలుగా
పెళ్లి వారందరినీ కూడా తొందరగా పిలుచుకోరా అన్నయ్య.
ఏయ్ తలారి, నువ్వు ఇక్కడ ఉంటావా?
నేను ఏడా ఉంటాం
ఏమన్నా మధ్య భారత్ అడిగా తెచ్చుకునేవా?
ఏం వదిలే, మా కాళ్ళు నొప్పులు నొస్తుందని ఇదే ఉంటా.
తలారి పెళ్లి వారికి అందరికీ పెళ్లి పనులు చేసామనుకో నీకు బట్టలు తెస్తాలేరా?
బట్టలా నువ్వెందుకు చేస్తావమ్మా స్వామి?
కొత్త కుక్కమ్మా.
మీ వదిన నిన్నట్టే నాకు గుడ్డ మీద గుడ్డ ఉంది, కుడి మీద కుడి ఉంది, గుడ్డ మీద గుడ్డ.
ఏంది అది?
డేయ్ తలారి, ఇక్కడే ఉంటావా?
ఏమిటన్నయ్య వాడు అలా అంటున్నాడు?
ఏడో అంట
ఎడబెట్టన్నయ్య, పెళ్లి పనులు దండిగా ఉన్నాయి.
వాడికైనా ఏమన్నా టానిక్లు పాడి ఎక్కువ ఇచ్చావమ్మా?
అయ్యయ్యో, అలాంటివి మా ఒక్క వాల్గొండ పట్టణంలో లేవులే అన్నయ్యా.
దానికి నేను తాగలేదులేప్ప.
లేవా?
ఆహా, లేవులే.
సరేలే.
సరే అన్నయ్యా.
తలారి
దానిలో చూసి కొంచెం మాట్లాడండి, ఆ మామూలు ఎందుకు ఇస్తారు?
ఎక్కడ ఉండరా? రేయ్ భద్రంగా ఉండు.
అన్నయ్యా.
భద్రమని పెట్టుకుంటున్నారప్ప.